అభిమాన నటుడి సినిమా విడుదల అంటే ఫ్యాన్స్ చేసే హంగామా అంతా ఇంత ఉండదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం ఓజీ సినిమా బెనిఫిట్ షో మొదటి టికెట్ కు వేలంపాట నిర్వహించింది. ఈ వేలంపాటలో అభిమానులు బెనిఫిట్ షో మొదటి టికెట్ రికార్డు స్థాయి ధర 60,000 రూపాయలకు అమ్ముడుపోయింది. అమలాపురంలో రికార్డు క్రియేట్ చేసి బ్లాక్ బస్టర్ సినిమాగా ఓజీ నిలుస్తుందని పవన్ కళ్యాణ్ అభిమానులు చెప్తున్నారు.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఓజీ ఫీవర్ అప్పుడే 15 రోజుల నుంచి బీభత్సంగా నడుస్తుంది. ఈ క్రమంలో రాష్ట్రంలో వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ చిత్రం యొక్క ఫీవర్ మాత్రం గట్టిగా ఉంది. దీనికి సంబంధించి ఈరోజు అమలాపురం ఓజీ మొదటి చిత్రం యొక్క మొదటి టికెట్ని ఆక్షన్ పెట్టడం జరిగింది. ఈ ఆక్షన్లో అమలాపురం నియోజకవర్గం బెండమల్లం గ్రామానికి చెందిన జీకే గుర్రం కృష్ణ గారి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక 60,000 రూపాయలకి ఈ టికెట్ని చేజిక్కించుకున్నారు. దీంట్లో ఇంక ఈ 60,000 రూపాయలకి టౌన్ వైడ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున ఇంకో 10,000 రూపాయలు దానికి జత చేసి ఈ యొక్క మొత్తాన్ని సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని దసరా ఉత్సవ కమిటీలైన 7 ఉత్సవ కమిటీలకి కూడా 15,000 రూపాయల చొప్పున మేము అందించనున్నాం.
మరి చెప్పండి.
Amalapuram town wide Pawan Kalyan గారు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆర్జీఎస్ ప్రసాద్ గారు జీకే గారిని.
ఓకే, నేను వేస్తున్నాను. లోగోలు తీసి ఒకసారి వేసుకున్నాను.
దానికోసం మేము మినిస్టర్ గారితో మాట్లాడాం. మన రాష్ట్రంలో కూడా సాయంత్రం 20వ తారీఖు 9 గంటలకు వేయమని చెప్పేసి కోరాం. ఒకవేళ అయితే 29 గంటలకు జరుగుతుంది, లేకపోతే 1 గంటకే. ఎందుకంటే అది కూడా మెసేజ్ మీ అందరికీ ఫార్వర్డ్ చేస్తాం. ఈ టికెట్ 10,000 రూపాయలు మన పవన్ కళ్యాణ్ గారు అభిమాని గారు పాడారు. ఒకటో
టికెట్ ఆక్షన్ అందరికీ పాటదాడికి చూసుకునే వీలుండేలా చాలా సెంటర్ చేసి ఏ రోలో ఇచ్చాం, A15. అలాగే ఈ ఆక్షన్ ద్వారా వచ్చే డబ్బుల్ని సేవా కార్యక్రమాలకి లేదా ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పాట పెట్టాం. దానికి సంబంధించిన ప్రీమియర్ షోస్, బెనిఫిట్ షోస్ మనకి ముందు రోజు రాత్రి నుంచే చాలా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా దేశాల్లో మనకి ఓజీ ఫీవర్ అప్పుడే 15 రోజుల నుంచి నడుస్తుంది. చేసిన అభిమానులకి అలాగే పాడాలని ఇంట్రెస్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.